నువ్వు అక్కడికి వెళ్ళి.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఎక్కడున్నాము అనుకుంటున్నారా? మేమైతే షాపింగ్కి వచ్చాము. ఇంట్లో కావాల్సిన కొన్ని వస్తువులు కొనుక్కుందామని బయటకు వచ్చున్నాము. ఏమేమి తీసుకుంటాము అనేది నేను చూపిస్తాను, చూసేయండి.
ఉమ్.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ ముందుగా. ఈరోజు Jan first twenty twenty six. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే ఇంట్లో కొన్ని కావాల్సిన వస్తువులు కొన్ని కొనుక్కున్నాము. అవి అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాం. న్యూ ఇయర్ సందర్భంగా అన్నీ న్యూ న్యూగా ఉండాలి అంటే ఉన్న వస్తువులన్నీ న్యూగా తీసుకోవాలని కాదు, కొన్ని వస్తువులు బట్టికి న్యూగా ఉండాలి అని చెప్పి కొత్త సంవత్సరం కాబట్టి కొత్తగా ఏదైనా తీసుకుందామని కొన్ని అవసరం అయ్యే వస్తువులు వాటికి మాకు లేనివి లేకపోతే ఉన్నాయి కొంచెం అప్గ్రేడ్ చేసుకొని తీసుకోవడం అట్లా చేసాము. సో మేము ఏమేమి తీసుకున్నాము అనేది ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి అన్బాక్సింగ్ చేయాలనుకుంటున్నాము. చూసేయండి ఏమేమి తీసుకున్నాము అనేది. మిక్సీ ఓపెన్ చేస్తాము. మేమైతే ప్రెస్టీజ్ మిక్సీ కొనుక్కున్నాము. ఇది వరకు ఇది మాది ప్రీతి మిక్సీ, అది ఉంది కానీ ఇంకా కొత్తగా తీసుకోవాలి. దాంట్లో చపాతీ మేకర్, అదే చపాతీ మేకరా చపాతీ మేకర్ అది రాదు. ఇప్పుడు కొత్తగా అప్గ్రేడ్ అయినాయి కదా మిక్సీలు కూడా, అందుకోసమని ఇది తీసుకున్నాము. ఇది ఎంత ప్రైస్ పడిందో ఎట్లా వచ్చిందో చూపిస్తాను ఒకసారి.
ఇది మనం ఓపెన్ చేద్దాము. మేము షాప్లో చూడండి డిస్ప్లే చేస్తున్నది, మాకు పంపించింది అయితే మేము ఇప్పుడు చూసుకుంటాము ఎట్లా ఉందో చూసేద్దాం. ప్రెస్టీజ్ ఇది మా మిక్సీ థౌజండ్ వాట్స్. ఇదైతే చూడగానే నచ్చేసింది నాకైతే, మా హస్బెండ్కి ఇంకా బాగా నచ్చింది. సో ఇందులో స్పెషల్ ఏంటంటే నార్మల్గా జార్స్ వచ్చినట్టుగానే జార్స్ వస్తాయి మనకి. స్పైసెస్ బాక్స్, ఇది వచ్చేసి జ్యూసర్. అప్పుడు ఇది వచ్చేసి ఇదేమో స్పైసెస్ బాక్స్, ఇదేమో దోశ బ్యాటర్ అవి ఏమైనా వేసుకునేదానికి, ఇది కూడా దోశ బ్యాటర్ అలాంటివి ఏమైనా వేసుకునేదానికి. మొత్తం one two three four four sets వచ్చినాయి మాకైతే. నెక్స్ట్ దాని మూత దాంట్లో ఇది వీటి కోసం వెతుకుతున్నాను. ఏందా అక్కడ మనకి డిస్ప్లేలో ఇవి చూపించారు కదా, ఇవి పంపించారా లేదా అని అనుకుంటా ఉన్నాను. ఇవైతే పంపించారు. ఇదేంటంటే చిన్న చిన్నవి స్పైసెస్ ఏదైనా మిక్సీ చేసుకునేదానికి బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆటా మిక్స్. దీంట్లో మనము చపాతీ పిండి వేసేసుకొని, ఇప్పుడు మనం చపాతీ చేసుకోవడానికి చపాతీ పిండి కలుపుకుంటాం కదా చేతితోటి, అలా కలుపుకోకుండా దీంట్లో పిండి వేసేసి కొంచెం వాటర్ పోస్తే దానికి తగ్గట్టుగా ఆయిల్ అవన్నీ వేసామంటే అదే మిక్స్ చేసేసేసిద్ది అనమాట. ఇది అది చూ ఇక్కడ దాని దగ్గర చూడండి, ఇది అది బాగుంది. దీనికోసమే ఇది తీసుకున్నాం మెయిన్.
ఇప్పుడు మిక్సీ చూసారు కదండి, అది మా మిక్సీ, కొత్త మిక్సీ, ప్రిస్టేజ్ కంపెనీ. అది ప్రైస్ మాకు ఎంత పడిందంటే ఎంత నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అది ఆ మిక్సీ. ఎందు మిక్సీ కూడా అంత కాస్టా అనుకున్నాను నేనైతే, కానీ దాంట్లో స్పెసిఫికేషన్స్ ఉంటాయి, ఆ స్పెసిఫికేషన్స్కి అంత ప్రైస్ పడింది ఆ మిక్సీ. మరి ఇది వచ్చేసి గ్రైండర్, గ్రైండర్ కూడా నాకు లేదు, సో అందుకోసమని నేను బటర్ఫ్లై గ్రైండర్ తీసుకున్నాను. యాక్చువల్గా బ గ్రైండర్ కొనటం నాకు ఇష్టం లేదు, మా హస్బెండ్ ఫోర్స్ చేశారు నాకు, తీసుకో తీసుకో మిక్సీలో వేయలేవు నువ్వు అని చెప్పి మా హస్బెండ్ కొంచెం లవ్ చూపించి కొనిపించారు. సో అది ఈ మిక్సీ, ఇది బయటకు తీసుకుని రావట్లే.
కవర్లు తీయి, కవర్లు తీయి.
ఇది గ్రైండర్ అయితే ఇదైతే కొంచెం వెయిట్ ఎక్కువగా ఉన్నాయి, అందుకోసం నేను తీయట్లేదు. గ్రైండర్ అంటే మ్యాక్సిమం అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఇది గ్రైండర్. మా పై పైన చూపించేస్తున్నాను, నేను ఎప్పుడైనా వాడేటప్పుడు చూపిస్తానులే క్లియర్గా. అది గ్రైండర్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి straightener, hair not straightener, hair straightening brush ఇది. ఇదేమో ఫిలిప్స్. నా హెయిర్ కొంచెం ఫిజీగా ఉండిద్దని తీసుకున్నా.
దగ్గర రండి, దగ్గరికి రండి, మీరు కొంచెం ముందుకే వేసుకొని చేయరు.
ముందుకేస్తే నీ మొహం ఒకటి కనపడుతుందా?
ఏం కాదులే. ఇది కనిపించట్లా? కనిపించట్లేదా? ఇది ఫిలిప్స్ స్ట్రైట్నర్ వచ్చేసి ఫిలిప్స్ కంపెనీది. అన్ని కంపెనీయే ఉంటాయండి మా ఇంట్లో మ్యాక్సిమము. ఇది వచ్చేసి ఫిలిప్స్ కంపెనీ. ఇది కూడా ఎప్పుడైనా చేసుకునేటప్పుడు చూపిస్తాను. స్ట్రైట్నింగ్ బ్రష్ బాగుంది, ఇది మాత్రం నాకు బాగా నచ్చింది, అందుకోసమని. నేను వచ్చేసి ఫోన్లో పెట్టు, ఫోన్ ఇటు తిప్పు. చైత్ర ఇప్పుడు నిద్ర లేచింది. చైత్ర హాయ్ చెప్పినానా? Hi, happy new year. Sleepy, she she sleepy చీ. సరే, నెక్స్ట్ వచ్చేసి మనది ఇది ఏంటి ఇది ఏమంటారు, వాక్యూమ్ క్లీనర్. వాక్యూమ్ క్లీనర్ ఇది వచ్చేసి ఫోర్బ్స్ కంపెనీ, యురేకా ఫోర్బ్స్ అంట. ఇది కూడా మంచి కంపెనీ. సో ఇది తీసుకోవడం యాక్చువల్గా అయితే నాకు ఇష్టం లేదు, కానీ మా హస్బెండ్కి తీసుకో తీసుకో అని చెప్పి తీయించారు. మరి యూజ్ చేసిందే లేదు ఇంతవరకు. న్యూ ఇయర్ కదా, ఒకసారైనా క్లీన్ చేయొచ్చు కదా అంటే టూ డేస్ నుంచి చేస్తుంటే ఎంతవరకు ఓపెన్ కూడా చేయలేదు. సో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను, క్లీన్ చేయడానికి కాదు చూపించడానికి. ఇది ఫ్లోర్ క్లీన్ చేసేది అనుకుంటా, I think so. ఇది ఇది వాక్యూమ్ క్లీనర్. బయటికి ఏం తీయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ అన్నీ వెయిట్ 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 ఎక్కువ ఉంటాయి కదా వస్తువులు, అందుకోసం ఈసారి యూజ్ చేసేటప్పుడు నేను క్లియర్గా చూపిస్తాను. ఇదైతే మాకు ప్రైజ్ ఎంత పడింది?
సిక్స్ అనుకుంటా.
Six and half, six thousand five hundred పడింది ఇదైతే మాకు ప్రైస్ వచ్చేసి. సో యూస్ఫుల్ థింగే మెయిన్. రావట్లేదా? ఇది కూడా యూస్ఫుల్ థింగేనండి. నేను యూజ్ అవ్వదేమో అనుకున్నా కానీ అక్కడ, కానీ యూస్ఫుల్ థింగే. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో బ్లెండర్, బటర్ మిల్క్ బ్లెండర్. నేను చూపించగలిగాయి చూపించేస్తున్నాను. కొంచెం పెద్ద పెద్దగా వస్తువులు ఉన్నాయి కదా, అవన్నీ నేను యూస్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి బటర్ మిల్క్ బ్లెండర్. ఇది సంథింగ్ వన్ ఫిఫ్టీయో టూ హండ్రెడ్ పడింది మనకి.